నేను తీసుకోను, తీసుకోనివ్వను. ముందుకెళ్తే తీసుకున్న వారిని తొలగించేసి ఎవరిది తీసుకున్నారో వారికి ఇచ్చేస్తాను. అయితే అందుకే కేరళలో లాగా కేరళలో ఉన్న సహకార బ్యాంకు నెట్వర్క్ అంతా కమ్యూనిస్టులది. వామపక్ష పార్టీ ఉంది కదా, వాళ్ళ నియంత్రణ. వాళ్ళు ఈ సహకార బ్యాంకులో కుంభకోణానికి పాల్పడ్డారు. పేదలకు చెందిన డబ్బు, మధ్యతరగతి వారి డబ్బు, వేతన జీవుల యొక్క సంఘాల డబ్బు, అది పిల్లల సంక్షేమం కోసం పొదుపు చేసిన డబ్బు ఉంది బ్యాంకులో. బ్యాంకు కుప్పకూలింది. ఎందుకని? వాటిని నిర్వహించేది కమ్యూనిస్ట్ నాయకులు. వారు నిధులన్నిటినీ వారి వ్యక్తిగత వ్యాపారాలకు వాడుకున్నారు. ఆ వ్యాపారాలు నష్టాన్ని కలుగు చేశాయి లేదా దోపిడీ చేశారు, వాటిని దారి మళ్లించారు. ఇప్పుడు వారి ఆస్తులను వేలం వేశాం. నా ఉద్దేశం ఏంటంటే నేను వీరి వ్యక్తిగత ఆస్తులను వేలం వేయటం. ఈ వేలం ద్వారా వచ్చిన డబ్బును బ్యాంకులో డిపాజిట్ చేసిన వ్యక్తులకు తిరిగి ఇచ్చేస్తాను. లాలూజీ మాదిరిగానే ఒక ప్రూవెన్ కేసు ఇది. భూమికి బదులుగా ఉద్యోగాలు ఇచ్చారు, రికార్డులో ఉంది. దీంతో పెద్ద సమస్య అయితే ఏమీ లేదు. తెలుసు, వారు భూమిని ఇచ్చారు, వీరు ఉద్యోగం ఇచ్చారు, బదులుగా వారు భూమిని ఇచ్చారు. నాకు కావాల్సింది ఆ భూములు ఎవరివో వాళ్ళకిచ్చేయాలి. బెంగాల్లో కనీసం మూడు వేల కోట్ల రూపాయల విలువగల ఆస్తులను మేము వేలం వేశాం. ఇప్పుడు అక్కడ ఒక రేట్ కార్డు ఉంది ప్రతి ఉద్యోగానికి. టీచర్ కావాలన్నా, ఒక ప్యూన్ కావాలన్నా ప్రతి ఉద్యోగానికి ఒక రేట్ కార్డు ఉంది. ఈ డబ్బు క్రింది నుంచి పై స్థాయికి ప్రవహిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ డబ్బు పట్టుబడింది. నోట్ల కట్టల కుప్పలు దొరికాయి. నేను వీటి ఆధారాల కోసం వెతుకుతున్నాను. వీరు ఎవరి దగ్గర నుంచి లంచంగా డబ్బు తీసుకున్నారు, ఏ తేదీన తీసుకున్నారు, ఏ తేదీన డ్రా చేశారు, బ్యాంక్ నుంచి డ్రా చేసి ఎవరికైతే ఇచ్చారు. నేను నిజాయితీగా గుర్తించగలిగిన వారిని, ఎస్, ఈ డబ్బుకి యజమానులు వీరే అని నేను వారికి ఈ డబ్బును తిరిగి ఇచ్చేస్తాను.